హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరం క్షేమంలో ఉన్నాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ నూతన దినంలో ప్రభు మన యొక్క జీవితాల్లో ప్రసాదిస్తున్న దేవుని యొక్క వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. మరి ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారు అందరూ కూడా కొంతమందికైనా ఈ వాక్యాన్ని చేరవేయగలిగితే మనము ఒక పోస్ట్ మ్యాన్గా, ఒక పోస్ట్ ఆఫీస్ పర్సన్గా మనం వర్క్ చేయాలండి. ఎందుకంటే దేవుని యొక్క సమాచారాన్ని, దేవుని గూర్చిన సమాచారాన్ని, దేవుని గూర్చిన జ్ఞానాన్ని ఇతరులకు మనం పంచిపెట్టేవారంగా, లేకపోతే సమాచారాన్ని అందించే వారంగా ఉండాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, సామెతల గ్రంథం 6వ అధ్యాయం 23వ వచనంలో ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. Proverbs 6:23, for the commandments is a lamp and the law is a light. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి వేద భాగము ఇక్కడ మనకి కనబడతా ఉంది. దేవుడు మన జీవితాలను సక్రమమైన మార్గంలో నడిపించడం కోసము మరి పరిశుద్ధ లేఖనాలలో కొన్ని విధులను, కట్టడలను, ఆజ్ఞలను, ఉపదేశాలను మనకు అనుగ్రహించారండి. మనము వాటి వెంబడి నడుచుకుంటూ వెళితే ప్రియులరా, మనము చక్కగా సక్రమమైన మార్గంలో ఉంటాము, మరి సంతోషంగా జీవించగలుగుతూ ఉంటాము. దేవుని యొక్క వాక్యంలో ఈరోజు ప్రభు మనకి ఏమని సెలవిస్తున్నారంటే, ఆజ్ఞ దీపముగా మీకుంది, ఉపదేశము వెలుగుగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ దీపము, వెలుగు అన్న రెండు విషయాలు మనకు అర్థమవుతున్నాయి. ఆజ్ఞలు ఉన్నాయి, ఆజ్ఞల వెంబడి మనం నడవాలి, ఆజ్ఞల అనుసరించి నడుచుకోవాలి, ఆజ్ఞలను తూచా తప్పకుండా మనము పాటించాలి. అవి మనకి దీపములుగా ఉంటాయి. మంచిది ప్రియులారా, దీపాలను చూస్తూ ఉంటే చక్కని దీపాలు ఇంటి నిండా మనము అలంకరించుకుంటూ ఉంటాము. ఎక్కడ చూసినా చక్కని దీపముల చేత అలంకరించుకుంటూ ఉంటాం. మరి మంచిది.
అందమైన దీపాలు మన ఇంటి నిండా ఉండి మనం స్విచ్ ఆన్ చేయకపోతే ప్రయోజనం ఏమైనా ఉంటుందా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఆజ్ఞలను ఇచ్చారు, దానిని మనకి మరి దీపముగా అనుగ్రహించారు. అంతేకాదు ఉపదేశాన్ని వెలుగుగా అనుగ్రహించారు. ఇక్కడ మనము ఈ డివిజన్ గనక ఆలోచన చేసినట్లయితే దీపము ఉండి మరి వెలుగు లేకపోతే ఏమాత్రం ప్రయోజనం లేదు. అంటే ప్రభు మనకి విధించిన ఆజ్ఞలు, విధులు, కట్టడలు, ఉపదేశాలు ఏమైనా సరే మనము తూచా తప్పకుండా ఒకదాని వెంబడి ఒకటి అనుసరిస్తూ వెళ్ళినప్పుడు మాత్రమే మన జీవితాలు ఆదర్శప్రాయంగా వెలుగొందుతాయని చెప్పి తెలియజేస్తున్నాను. దీపాలు నిండా ఉన్నాయి, నువ్వు స్విచ్ ఆన్ చేయకపోయినా, లేకపోతే దీపంలో కావలసినంత మరి నూనె వేయకపోయినా ఆ దీపాలు వెలగవండి. అలాగే దేవుడిచ్చిన ఉపదేశాన్ని, ఆ బోధను, లేకపోతే ఆ లా, ఇంగ్లీష్లో చూస్తే లా అని ఉంది, టీచింగ్ అని ఉంది. ప్రియులారా, ఈ మాటలు మన ఈ ఉపదేశాలు మన చెవిని పెట్టకపోతే, మన హృదయంలో వాటిని భద్రం చేసుకుని ఆ ప్రకారంగా నడవకపోతే మనము ప్రకాశించలేము అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఈ ఉపదేశాన్ని మనము చెవిని పెట్టాలండి. మనం దేవుని యొక్క వాక్యంలో 10వ అధ్యాయంలో సామెతల గ్రంథం 17వ వచనంలో కనుక చూసినట్లయితే, ఉపదేశము అంగీకరించేవాడు జీవ మార్గంలో ఉన్నాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. అంటే ఉపదేశాన్ని అంగీకరిస్తేనే మనం జీవ మార్గంలో నడుస్తున్నట్లుగా అర్థమవుతా ఉంది. నీ దీపము వెలుగుచూ ఉండాలి అంటే ఈ ఉపదేశాన్ని నువ్వు పాటించాలి, ఈ ఉపదేశాన్ని నువ్వు అంగీకరించాలి. ప్రభు మనకిస్తున్న బోధలన్నింటినీ కూడా మనము స్వీకరించాలి, ఆ ప్రకారంగా నడవాలి. చాలా మంది ఆజ్ఞలను ఓకే వింటారు, వాటిని అనుసరిస్తారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లా ఉంది కదా, ఎవరైనా లాను మరి అతిక్రమించారు అంటే శిక్ష తప్పకుండా ఉంటుందండి. మన యొక్క జీవితాలలో మనం ఎప్పుడు నిత్యము కూడా జీవ మార్గంలో నడుచుకోవాలి అంటే, జీవ మార్గంలో జీవించి ఉండాలి అంటే, నడుచుకోవాలి అంటే కేవలము దేవుని యొక్క మాటలన్నిటినీ కూడా అనుసరించాలి. వినడం మాత్రం కాదండి, వాటిని గై కొనే వారంగా ఉండాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధ వాక్యములో నీకు దీపమైన దేవుని యొక్క వాక్యాన్ని, నీకు వెలుగైన దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకుని ఆ ప్రకారంగా నడుచుకున్నప్పుడు అద్భుతమైన మరి వెలుగులో మనము ప్రకాశిస్తాము. పరిశుద్ధుడైన యేసయ్య వెలుగులో మనము ప్రకాశిస్తాము. ఈ లోకానికి వెలుగుగా ఉంటాము. మీరు లోకానికి వెలుగై ఉన్నారని చెప్పి దేవుని యొక్క వాక్యంలో యేసయ్య చెప్పడం మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన లోకానికి వెలుగుగా వచ్చారు. ఆయన వెంబడి మనము వెలుగుగా ఆయన వలె ప్రకాశిస్తూ లోకానికి వెలుగుగా మనము జీవించాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో ఈ వాగ్దానాలను స్వీకరించి ఆశీర్వదించబడాలని చెప్పి ఉపదేశాలన్నిటినీ కూడా మనం అనుసరించి నడుచుకుందాము. ఆజ్ఞ వెంబడే మనం వెళదాము. మనకి దీపముగా వెలుగుగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు అనుగ్రహించారు. ఈ వాక్యాన్ని చేత పట్టుకుని మనం బ్రతుకుదాము, ఆశీర్వదించబడదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనము, మీ ధైర్యం విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆ బహుమానాన్ని మీరు స్వీకరించండి. దేవుడు గొప్ప ధైర్యాన్ని మీకు అనుగ్రహిస్తారు. మీ ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు, దేవునిలో స్థిరంగా ఉండండి. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదిస్తూ ఉండగా వాటన్నిటిని అనుసరించి నడుచుకుని అద్భుత కార్యాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మీరు మాకు ప్రత్యక్షమవుతూ వచ్చారు ప్రభా. నాయన తండ్రి, మీరు మా జీవితాలలో ప్రభా గొప్ప ఆజ్ఞలను అనుగ్రహించారు, గొప్ప లాస్ను మాకు అనుగ్రహించారు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న వాటి వెంబడి నడుచుకునే వారంగా, వాటిని అనుసరించి నడుచుకునే వారంగా, అవి మాకు దీపముగాను వెలుగుగాను ప్రభా మా జీవితాలలో ఉండడానికి సహాయం చేయండి. మమ్మల్ని జీవ మార్గంలో నడిపించడానికి గాను ప్రభా నాయన వాటి వెంబడే మేము నడవడానికి కృప చూపించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన నీకు విరోధంగా మేము ఏమీ చేయకుండా ప్రభా నాయన దిద్దుబాటు మాకు అసహ్యం కాకుండా ప్రభా నాయన మమ్మల్ని మేము సరిదిద్దుకుని నీ యొక్క వాక్యానుసారంగా బ్రతకడానికి కృప చూపించమని ప్రభా. మా బిడ్డలు ఎల్లప్పుడూ వెలుగుచూ ఉండేవారుగా, దీపస్తంభం మీద పెట్టబడిన దీపాల వలె వెలుగుచూ నాయన ప్రకాశించేవారుగా బిడ్డలను ఆశీర్వదించమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులోనైనా తండ్రి అసహనంలో ఉంటే ప్రభా ఆయన బిడ్డలను భద్రం చేయండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలు అనుగ్రహించండి, సమస్యల నుంచి విడుదల పొందించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల పొందించండి ప్రభా. నాయన నిరుత్సాహం నుంచి, నిస్సత్తువ నుంచి ప్రభా నాయన నిరీక్షణ కోల్పోయిన స్థితిలో నుంచి ప్రభా బిడ్డలు యేసు నామములో లేవనెత్తబడుదురుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ తండ్రి నాయన మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావాలతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.